Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయ కాలం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నూట ఇరవయో కీర్తన. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. నా శ్రమలో నేను దేవునికి మొరపెట్టాను, ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను అని. అవును, దేవుని ప్రజలు శ్రమ కలిగిన కొలది వారు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు తన ప్రజలను ఆయన విడిపించాడు. వారి ప్రార్థన విని దేవుడు వారికి ఉత్తరాన్ని ఇచ్చాడు. ఈ ఉదయకాలమున నీ జీవితంలో, కుటుంబంలో అనేకమైన శ్రమలు అనుభవిస్తూ ఉండొచ్చు. నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్న వ్యక్తివైతే ఈ ఉదయకాలమున ప్రభువు నీ ప్రార్థన ఆలకించి నీకు కలిగిన శ్రమలన్నిటిలో నుండి ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. నీ హృదయంలో సంతోషము, నీ కుటుంబంలో సమాధానము దేవుడు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి నా నాకు కలిగిన శ్రమలో నేను మొరపెట్టినప్పుడు నాకు ఆయన ఉత్తరం ఇచ్చాను అంటున్నాడు. అవును, శ్రమలన్నిటిలో నుండి విడిపించగల సమర్థుని మనం ఆరాధిస్తున్నాం. కాబట్టి ఉదయకాలం నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. షడ్రక్ మెషక్ అబేద్నెగో అనువారు శ్రమ కలిగినప్పుడు ఇదిగో దేవుడు వారిని విడిపించాడు. ఈ అదే రీతిగా బైబిల్ గ్రంథంలో అనేక మంది శ్రమలో మొరపెట్టినప్పుడు వారి ప్రార్థన ఆలకించాడు దేవుడు. కనుక ఈ ఉదయకాలంలో నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. ఆయన నీ ప్రార్థన త్రోసివేయలేదు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ప్రభువుని ప్రతి సమస్య నుండి, ప్రతి శ్రమ నుండి ప్రభు నిన్ను విడిపించి ప్రభు నీకు సహాయపడబోతున్నాడు. ఈ మాట దేవుడు దీవించును గాక. తండ్రి స్తోత్రం. నాకు శ్రమ కలిగినప్పుడు మొరపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరమిచ్చెను అని వాగ్దానం చేసిన దేవ, అవునయ్యా, నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు. ఈ ఉదయకాలం నుండి బిడ్డలు ఎంతమంది నాయన శ్రమలో ఉండి నీకు మొరపెడుతున్నారు, వారి ప్రార్థన మీరు ఆలకించి వారి శ్రమ నుండి మీరు వారికి అయ్యా విడుదలను ఇవ్వబోతున్నారు. ఈ ఉదయం ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్న ప్రతి బిడ్డని కుటుంబాన్ని దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.